Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం బాటనీ టెక్స్ట్ బుక్ ఆరవ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు పార్ట్ 3 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
మొక్కల ప్రజనన కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ సంస్థలలో, వాణిజ్య పరిశ్రమలలోనూ ఒకే పద్ధతి ప్రకారం జరుపుతారు. జన్యుపరంగా ఒక కొత్త పంట రకాన్ని ప్రజననం ద్వారా పెంపొందించడంలోని ముఖ్యమైన దశలు వైవిధ్యశీలత సేకరణ, కలెక్షన్ ఆఫ్ వేరబిలిటీ. ఏ ప్రజనన కార్యక్రమంలోనైనా జన్యు వైవిధ్యశీలత అనేది మూలాధారం. సాధారణంగా సస్య మొక్కలకు ముందు ముందు నుంచి ఉన్న వన్య సంబంధీకుల నుంచి జన్యు వైవిధ్యశీలత లభిస్తుంది. సస్య మొక్కలకి అంటే పండించే మొక్కలకి ముందు నుంచి ఉన్న వన్య సంబంధికులు అంటే అటవీ రకాలు ఉంటాయి కదా, అటవీ మొక్కలు, వాటి నుంచి జన్యు వైవిధ్యశీలత లభిస్తుంది. అంటే సస్య మొక్కలు ఈ వన్య సంబంధికుల నుంచి కొన్ని జన్యు లక్షణాలను తీసుకుంటాయి అన్నమాట. అలాగా పంట పండించడానికి ఉద్దేశించిన మొక్కలు ఇవి సస్య మొక్కలు. వివిధ వన్య రకాలను, జాతులను, వాటి ద్వారా సాగు చేసే సంబంధీకులను సేకరించడం. వివిధ రకాలైన వన్య రకాలు, జాతులు, వాటి ద్వారా సాగు చేసే సంబంధీకులను సేకరించడం, భద్రపరచడం, తరువాత వీటిని లక్షణాల దృష్టితో పరీక్షిస్తారు అనేది వృక్ష జనాభాలో ప్రకృతి పరంగా లభించే జన్యువులను చక్కటి రీతిలో గుర్తించి ఉపయోగించుకునేందుకు ముందుగా అవసరమయ్యే కార్యక్రమం. ఈ మొత్తం సేకరణలో మొక్కలు లేదా విత్తనాలు ఒక నమూనా సస్యంలోని వివిధ రకాల యుగ్మ వికల్పకాలకు, డైవర్స్ ఎలీల్స్కి సంబంధించిన అన్ని జన్యువులు ఉంటే దానిని బీజ పదార్థ సేకరణ, జర్మోప్లాజం కలెక్షన్ అని అంటారు. ఏ ప్రజనన కార్యక్రమంలోనైనా జన్యు వైవిధ్యశీలత అనేది మూలాధారం. సాధారణంగా సస్య మొక్కలకి ముందు నుంచి ఉన్న వన్య సంబంధికుల నుంచి జన్యు వైవిధ్యశీలత లభిస్తుంది. వివిధ వన్య రకాలను, జాతులను, వాటి ద్వారా సాగు చేసే సంబంధీకులను సేకరించడం, అదేవిధంగా భద్రపరచడం, తరువాత వీటిని లక్షణాల దృష్టితో పరీక్షిస్తారు. ముందేం చేస్తున్నారు? వివిధ వన్య రకాలను, జాతులను, వాటి ద్వారా సాగు చేసే సంబంధీకులను సేకరిస్తారు. సేకరించిన తర్వాత సేకరించిన వాటిని భద్రపరుస్తారు. తర్వాత వీటిని లక్షణాల దృష్టితో పరీక్షిస్తారు అనేది వృక్ష జనాభాలో ప్రకృతి పరంగా లభించే జన్యువులను చక్కటి రీతిలో గుర్తించి ఉపయోగించుకునేందుకు ముందుగా అవసరమయ్యే కార్యక్రమం.
ఈ జన్యువులను చక్కటి రీతిలో గుర్తించి ఉపయోగించుకునేందుకు ఒక కార్యక్రమం ఏంటి? ఫస్ట్ వివిధ వన్య రకాలని, జాతులని, వాటి ద్వారా సాగు చేసే సంబంధీకులని సేకరిస్తారు. వన్య రకాలని, జాతులని, వాటి ద్వారా సాగు చేసే సంబంధీకులని ముందు సేకరిస్తారు. తర్వాత వాటిని భద్రపరుస్తారు. తర్వాత వీటిని లక్షణాల దృష్టితో పరీక్షిస్తారు. ఈ అనేది వృక్ష జనాభాలో ప్రకృతి పరంగా లభించే జన్యువులను చక్కటి రీతిలో గుర్తించి ఉపయోగించుకునేందుకు ముందుగా అవసరమయ్యే కార్యక్రమం. ఈ మొత్తం సేకరణలో మొక్కలు లేదా విత్తనాలు ఒక నమూనా సస్యంలోని వివిధ రకాల యుగ్మ వికల్పకాలకు డైవర్స్ ఎల్లీల్స్కి సంబంధించిన అన్ని జన్యువులు ఉంటే దానిని ఏమంటారు? బీజ పదార్థ సేకరణ, జర్మోప్లాజం కలెక్షన్ అని అంటారు. ఈ మొత్తం సేకరణలో మొక్కలు లేదా విత్తనాలు ఒక నమూనా సస్యంలో అంటే ఒక శాంపిల్ పంటకు సంబంధించి వివిధ రకాలైన అంటే ఒక రకమైన పంటకు సంబంధించి వివిధ రకాల యుగ్మ వికల్పకాలకు సంబంధించిన అన్ని జన్యువులు ఉంటే కనుక శాంపిల్లో దాన్ని బీజ పదార్థ సేకరణ, జర్మోప్లాజం కలెక్షన్ అని అంటారు. జర్మోప్లాజం కలెక్షన్, బీజ పదార్థ సేకరణ అని అంటారు. నెక్స్ట్ విశ్లేషణ జనకుల ఎంపిక, evolution and selection of parents. బీజ పదార్థాన్ని సరి అయిన రీతిలో విశ్లేషించడం ద్వారా మనం ఇక్కడ జన్యువులన్నీ ఉంటే దాన్ని ఏమనుకున్నాం? బీజ పదార్థ సేకరణ అనుకున్నాం కదా. ఈ బీజ పదార్థాన్ని సరి అయిన రీతిలో విశ్లేషించడం ద్వారా అంటే జన్యువులు అన్నీ సక్రమంగా ఉన్నాయో లేదో విశ్లేషించడం ద్వారా ఉపయోగకరమైన లక్షణాలు ఉన్న మొక్కల్ని గుర్తించవచ్చు. అంటే ఇక్కడ మనకి కావాల్సిన లక్షణాలు ఉన్న మొక్కల్ని గుర్తించవచ్చు. ఇలా ఎంపిక చేసిన మొక్కలని వృద్ధి చేసి సంకరణ ప్రక్రియలో ఉపయోగిస్తారు. ఇలా ఎంపిక చేసిన మొక్కల్ని వృద్ధి చేసి సంకరణ ప్రక్రియలో ఉపయోగిస్తారు. అవసరమైన చోట, సాధ్యమైన చోట శుద్ధ వంశ క్రమాన్ని సృష్టిస్తారు. అవసరమైన చోట, సాధ్యమైన చోట శుద్ధ వంశ క్రమాన్ని సృష్టిస్తారు. నెక్స్ట్ ఎంపిక చేసిన జనకుల మధ్య సంకర సంకరణం. ఇక్కడ మనం ఏం చేసాం? జనకులు ఎంపిక చేసాం కదా. ఈ జనకుల మధ్య ఇప్పుడు ఏం చేయాలి? సంకర సంకరణం చేయాలి. Cross hybridization among the selected parents. వాంఛనీయ లక్షణాలు ఉన్న రెండు వేరువేరు మొక్కలనే సాధారణంగా సంకరణం చేయాలి. సంకరణం వేటి మధ్య చేయాలి? వాంఛనీయ లక్షణాలు ఉన్న రెండు వేరువేరు మొక్కల మధ్య సంకరణం అనేది చేయాలి, క్రాస్ చేయాలి. ఉదాహరణకి ఎక్కువ ప్రోటీన్ నాణ్యత కలిగిన ఒక జనకాన్ని వ్యాధి నిరోధకత కలిగిన మరొక జనకంతో సంకరణం చేసే అవసరం ఉంది. మనకి ఇక్కడ ఏంటి? రెండు వేరువేరు వాంఛనీయ లక్షణాలు ఉన్నాయి. ఒక మొక్కలో ఏముంది? ఎక్కువ ప్రోటీన్ నాణ్యత కలిగిన ఒక జనకం ఉంది, అంటే ఒక మొక్క.
ఇంకొక దాంట్లో ఏముంది? వ్యాధి నిరోధకత కలిగిన మరొక జనకం ఉంది. ఈ రెండింటి మధ్య సంకరణం చేసే అవసరం ఉంది. ఈ రెండు జనకుల మధ్య సంకరణం జరిగినప్పుడు ఉత్పత్తి అయ్యే ఒక సంకర మొక్కలోనే ఈ రెండింటి జన్యు లక్షణాలు కలిసి ఉండే అవకాశం ఉంది. ఇది చాలా సమయంతో పాటు శ్రమతో కూడుకున్న ప్రక్రియ. ఎందువల్ల అంటే వాంఛనీయమైన పురుష జనకునిగా ఎంచుకున్న మొక్క నుంచి పుప్పొడి రేణువులను సేకరించి స్త్రీ మొక్కగా ఎంచుకున్న మొక్కలోని పుష్పంలో కీలాగ్రంపై ఉంచాలి. అయితే సంకరం హైబ్రిడ్లో వాంఛనీయ లక్షణాలు కలిసి ఉండాలని లేదు. సాధారణంగా కొన్ని వందల నుంచి వేల సంకరణాలు జరిపితే ఒకదానిలో మాత్రమే ఈ వాంఛనీయమైన లక్షణాల కలయిక కనిపిస్తుంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వాంఛనీయ లక్షణాలు ఉన్న రెండు వేర్వేరు మొక్కల్ని సాధారణంగా సంకరణం చేయాలి అనుకున్నాం. ఎక్కువ ప్రోటీన్ నాణ్యత కలిగిన ఒక జనకాన్ని వ్యాధి నిరోధకత కలిగిన మరొక జనకంతో సంకరణం చేసే అవసరం ఉంది. అయితే ఈ రెండు జనకుల మధ్య సంకరణం జరిపినప్పుడు ఉత్పత్తి అయ్యే ఒక సంకర మొక్కలోనే ఈ రెండింటి జన్యు లక్షణాలు కలిసి ఉండే అవకాశం ఉంది. అంటే ఒక సంకర మొక్కలోనే ఈ రెండు జన్యు లక్షణాలు కలిసి ఉండే అవకాశం ఉంది. ఇది చాలా సమయంతో పాటు శ్రమతో కూడుకున్న ప్రక్రియ. ఇలా సంకరణం చేయాలంటే చాలా సమయం మరియు శ్రమ కూడా ఉంటుందన్నమాట. ఎందువల్లంటే వాంఛనీయమైన పురుష జనకునిగా ఎంచుకున్న మొక్క నుంచి పుప్పొడి రేణువులను సేకరించి స్త్రీ మొక్కగా ఎంచుకున్న మొక్కలోని పుష్పంలోని కీలాగ్రంపై ఉంచాలి. పురుష జనకుడిగా ఎంచుకున్న మొక్క నుంచి పుప్పొడి రేణువులను సేకరించి స్త్రీ మొక్కగా ఎంచుకున్న మొక్క పుష్పంలోని కీలాగ్రంపై ఉంచాలి. అయితే సంకరం హైబ్రిడ్లో వాంఛనీయ లక్షణాలు కలిసి ఉండాలని లేదు. సాధారణంగా కొన్ని వందల నుంచి వేల సంకరణాలు జరిపితేనే ఒకదానిలో మాత్రమే ఇక్కడ సంకర మొక్క అనేది, అంటే రెండు జాతులకి సంబంధించిన లక్షణాలు అనేవి ఒక మొక్కలోనే వస్తాయి అన్నమాట. వాంఛనీయ లక్షణాలు ఒక ఎన్ని వేల వందల వేల సంకరణాలు జరిపితే ఏదో ఒక మొక్కలో మాత్రమే మనకి వాంఛనీయ లక్షణాల కలయిక అనేది కనిపిస్తుంది. చాలా సమయంతో కూడి శ్రమతో కూడుకున్న ప్రక్రియ. జనకుల మధ్య సంకరణం జరపడం అనేది చాలా సమయంతో పాటు శ్రమతో కూడుకున్న ప్రక్రియ. ఎందుకంటే వాంఛనీయమైన పురుష జనకనగా ఎంచుకున్న మొక్క నుంచి పుప్పొడి రేణువులను సేకరించి స్త్రీ మొక్కగా ఎంచుకున్న మొక్కల పుష్పంలోని కీలాగ్రంపై ఉంచాలి. అయితే ఈ సంకరంలో వాంఛనీయ లక్షణాలు కలిసి ఉండాలని లేదు. సాధారణంగా కొన్ని వందల నుంచి వేల సంకరణాలు జరిగితే ఎక్కడో ఒక మొక్కలో ఈ రెండు లక్షణాలు కలిపి వస్తాయన్నమాట. నెక్స్ట్ వరణము మేలైన పునఃసంయోజకాలను పరీక్షించడం.
Selection and testing of superior recombinants. ఈ దశలో ఏర్పడిన సంతతి సంకర మొక్కలలో వాంఛనీయ లక్షణాలు కలిసి ఉన్న మొక్కలను ఎన్నుకోవడం జరుగుతుంది. వాంఛనీయమైన లక్షణాలు కలిసి ఉన్న మొక్కల్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ వర్ణ ప్రక్రియ అనేది ప్రజనన లక్ష్యాన్ని సాధించడంలో కఠినతరమైనది. ఇక్కడ ఏం జరుగుతుంది, మనకి ఇంతకుముందు ఏం చేసాం మనం, ఈ సంకరణం చేసి వాంఛనీయ లక్షణాలను ఒక మొక్కను ఉత్పత్తి చేసుకున్నాం కదా, అది ఈ దశలో ఏర్పడిన సంతతి సంకర మొక్కలలో వాంఛనీయ లక్షణాలు కలిగి ఉన్న మొక్కల్ని ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ వందల వేల మధ్యలోంచి వాంఛనీయ లక్షణాలను ఎన్నుకోవడం జరుగుతుంది మొక్కల్ని. ఈ వర్ణ ప్రక్రియ అనేది ప్రజనన లక్ష్యాన్ని సాధించడంలో కఠినతరమైనది. ఈ వర్ణ ప్రక్రియ సంతతి మొక్కల శాస్త్రీయ విశ్లేషణలో చాలా జాగ్రత్త అవసరం. సంతతి మొక్కలు యొక్క విశ్లేషణ చేయడం చాలా జాగ్రత్త అవసరం అన్నమాట. ఈ దశ మొక్కలు రెండు జనకుల కన్నా మేలైనవిగా ఏర్పడతాయి. ఈ దశ మొక్కలు రెండు జనకుల కన్నా మేలైనవిగా ఏర్పడతాయి. సాధారణంగా ఒకటి కన్నా ఎక్కువ మేలైన సంతతి మొక్కలు పొందగలిగే అవకాశం ఉంది. ఈ దశలో మొక్కలు రెండు జనకుల కన్నా మేలైనవిగా ఏర్పడతాయి. సాధారణంగా ఒకటి కన్నా ఎక్కువ మేలైన సంతతి మొక్కలు పొందగలిగే అవకాశం ఉంది. వీటిని అనేక తరాలు ఆత్మపరాగ సంపర్కంతో అవి సమానత్వ స్థాయికి, సమయుగ్మజ స్థాయికి చేరుకునే వరకు జరిపి మళ్ళీ వీటిని ఏం చేయాలి, అనేక తరాల ఆత్మపరాగ సంపర్కం చేయాలి. తర్వాత అవి సమానత్వ స్థాయికి, సమయుగ్మజతకి, హోమోజైగాసిటీకి చేరుకునే వరకు జరిపి తద్వారా సంతాన మొక్కలలో లక్షణాల పృథక్కరణ జరగకుండా చూస్తారు. సంతాన మొక్కల్లో లక్షణాలు అనేవి పృథక్కరణ జరగకుండా చూస్తారు. నెక్స్ట్ పరీక్షించడం, విడుదల, కొత్త సాగు రకాల వ్యాపారీకరణ. ఇలాగా వర్ణం ద్వారా ఎంపిక చేసిన ఈ కొత్త క్రమాలు ఉన్నాయి కదా మొక్కలు, అధిక దిగుబడి, ఇతర సాగు చేసే వ్యవసాయ లక్షణాలైన నాణ్యత, వ్యాధి నిరోధకత మొదలైన వాటి కోసం విశ్లేషిస్తారు. వర్ణం ద్వారా ఎంపిక చేసిన కొత్త క్రమాలను అధిక దిగుబడి, ఇతర సాగుబడి చేసే వ్యవసాయ లక్షణాలైన నాణ్యత, వ్యాధి నిరోధకత మొదలైన వాటి కోసం విశ్లేషిస్తారు. ఈ విశ్లేషణ అనేది వీటిని పరిశోధనా క్షేత్రాలలో సాగు చేయడం ద్వారా జరుగుతుంది. మనం అనుకున్నాం కదా పైన వర్ణము, విశ్లేషణ అటువంటివి చేస్తారని. విశ్లేషణ చేయడానికి చాలా టైం పడుతుంది అనుకున్నాం, శాస్త్రీయ విశ్లేషణ చేస్తారనుకున్నాం పైన మనం.
ఈ విశ్లేషణ అనేది వీటిని పరిశోధన క్షేత్రాల్లో సాగు చేయడం ద్వారా జరుగుతుంది. వర్ణం ద్వారా ఎంపిక చేసిన కొత్త క్రమాలను అధిక దిగుబడి, ఇతర సాగుబడి చేసే వ్యవసాయ లక్షణాలు, నాణ్యత, వ్యాధి నిరోధకత మొదలైన వాటి కోసం విశ్లేషిస్తారు వాటిని. ఆ విశ్లేషణ అనేది ఎక్కడ జరుగుతుంది? పరిశోధన క్షేత్రాల్లో సాగు చేయడం ద్వారా జరుగుతుంది. ఆదర్శమైన ఎరువు వాడకం, నీటి పారుదల, నెక్స్ట్ ఇతర సస్య నిర్వహణ పద్ధతుల ద్వారా వీటి నిర్వహణ సమర్థతను భద్రపరుస్తారు. వీటి నిర్వహణ పద్ధతిని ఎలా భద్రపరుస్తున్నారు? ఆదర్శమైన ఎరువు వాడకం, నీటిపారుదల, ఇతర సస్య నిర్వహణ పద్ధతుల ద్వారా వీటి నిర్వహణ సమర్థతను భద్రపరుస్తారు. పరిశోధన క్షేత్రాల విశ్లేషణ తర్వాత ఈ పదార్థాలను రైతుల పొలంలో కనీసం 3 సాగుబడి చేసే ఋతువులలో, రైతుల యొక్క పొలాలలో కనీసం 3 సాగుబడి చేసే ఋతువులలో వివిధ ప్రదేశాలు సూచిస్తున్న, అంటే ఈ సస్యం సాధారణంగా పెరిగే వాతావరణ మండలాల్లో పరీక్షిస్తారు. రైతుల పొలాల్లో కనీసం 3 సాగుబడి చేసే ఋతువుల్లో వివిధ ప్రదేశాలు సూచిస్తున్న, అంటే వివిధ ప్రదేశాలు ఉంటాయి కదా, అవి ఆ పంటలు బాగా పండే ప్రదేశాలు. ఆ పంట ఎక్కడైతే ఏ వాతావరణ మండలాల్లో అయితే బాగా పండుతుందో అక్కడ పరీక్షిస్తారు. ఈ పదార్థాలను సాగుబడి చేసే ఉత్తమమైన స్థానిక సస్యంతో, ఈ పదార్థాలను సాగుబడి చేసే ఉత్తమమైన స్థానిక సస్యంతో ఒక గుర్తు లేదా సూచనగా పోల్చి చూసి విశ్లేషిస్తారు. ఒక గుర్తు లేదా సూచనగా పోల్చి చూసి విశ్లేషిస్తారు. భారతదేశం ముఖ్యంగా ఒక వ్యవసాయక దేశం. భారతదేశంలోని వ్యవసాయం దాదాపు స్థూల జాతీయోత్పత్తిని 33% అని గణాంకాలు చెబుతూ దాదాపు 62% జనాభాకు ఉద్యోగాలు కల్పిస్తుంది. భారతదేశం ముఖ్యంగా ఒక వ్యవసాయక దేశం. భారతదేశంలోని వ్యవసాయం దాదాపుగా స్థూల జాతీయోత్పత్తిని 33% అని గణాంకాలు చెబుతూ దాదాపు 62% జనాభాకు ఉద్యోగాలు కల్పిస్తుంది. స్వాతంత్రం తర్వాత పెరుగుతున్న జనాభాకు తగినట్లుగా సరిపడే ఆహారం ఉత్పత్తి చేయడం అనేది దేశం ఎదుర్కొనే ఒక ముఖ్యమైన సవాలు. కేవలం కొంత భూమి మాత్రమే సాగుకు ఉపయోగించడంలో భారతదేశంలో ఇప్పుడున్న సాగు భూమిలోని ప్రతి యూనిట్ భాగంలో ఉత్పత్తిని పెంచడానికి కష్టపడాలి. 1960 మధ్య కాలంలో వివిధ వృక్ష ప్రజనన సాంకేతిక విజ్ఞాన ఫలితంగా అనేక అధిక దిగుబడిని ఇచ్చే గోధుమ, వరి రకాలను అభివృద్ధి పరచడంతో మన దేశంలోని ఆహారోత్పత్తి పెరుగుదల అనేది నాటకీయంగా జరిగింది. దీనిని సాధారణంగా హరిత విప్లవ దశగా సూచిస్తాం. అధిక దిగుబడిని ఇచ్చే కొన్ని భారతదేశంలోని సంకర మొక్కల రకాలు క్రింద పటం సూచిస్తుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే భారతదేశం ముఖ్యంగా ఒక వ్యవసాయక దేశం.
భారతదేశంలోని వ్యవసాయం దాదాపుగా స్థూల జాతీయోత్పత్తిని జీడిపి 33% అని గణాంకాలు చెబుతూ, స్థూల జాతీయోత్పత్తిని జీడిపిని 33% అని గణాంకాలు చెబుతూ దాదాపు 62% జనాభాకు ఉద్యోగాలు కల్పిస్తుంది. స్వాతంత్రం తరువాత పెరుగుతున్న జనాభాకు తగినట్లుగా సరిపడే ఆహారం ఉత్పత్తి చేయడం అనేది దేశం ఎదుర్కొనే ఒక ముఖ్యమైన సవాలు. పెరుగుతున్న జనాభాకు తగినట్లుగా సరిపడే ఆహారం ఉత్పత్తి చేయాలి. ఇది అతి ముఖ్యమైన సవాలు. కేవలం కొంత భూమి మాత్రమే సాగుకు ఉపయోగించడంలో భారతదేశంలో ఇప్పుడున్న సాగు భూమిలోని ప్రతి యూనిట్ భాగంలో ఉత్పత్తిని పెంచడానికి కష్టపడాలి. అంటే మనం ఇప్పుడు సాగు అనేది పెంచాలి, పంటలు పండించడం పెంచాలి, ఉత్పత్తిని పెంచాలి. 1960 మధ్య కాలంలో వివిధ వృక్ష ప్రజనన సాంకేతిక విజ్ఞాన ఫలితంగా అధిక దిగుబడిని ఇచ్చే గోధుమ, వరి రకాలను అభివృద్ధి పరచడంలో మన దేశంలోని ఆహారోత్పత్తి పెరుగుదల అనేది నాటకీయంగా జరిగింది. దీన్ని సాధారణంగా హరిత విప్లవ దశగా అంటామన్నమాట. అధిక దిగుబడిని ఇచ్చే కొన్ని భారతదేశ సంకర మొక్కల రకాలను సూచిస్తుంది. ఈ పటంలో మనం చూడొచ్చు భారతదేశంలో కొన్ని సంకర మొక్కలు: మొక్కజొన్న, గోధుమ. గోధుమ ఏంటిది? సొనాలిక. సొనాలిక. తోట బఠానీది P1542 తోట బఠానీ. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned and keep watching.